కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శివరామరెడ్డి గారు, మీరు తిరుమల గుండు కొట్టుకోవడం ఆ విషయంలో తలనీలాల గురించి ఒక కామెంట్ ఏమిటది, మీరు చెప్పండి మీ అభిప్రాయం.
మా అభిప్రాయం ఏం లేదు స్వామి గారు, ఎంటికలు ఇవ్వకుంటే దేవుడు ఏదో చేస్తాడు అనేది ఒక అపోహ మాత్రమే.
Yes exactly, ఎస్,
ఖచ్చితంగా మనము ఇవ్వాలనుకుంటే దేవుడికి అయితే తృప్తిగా ఇవ్వాల్సింది ఇవ్వాలి, అంతే తప్ప దేవుడు ఏదో చేస్తాడు భయపడాల్సిన అవసరం లేదు.
అంతే. ఏదో భయపడి
ఆయన మన తండ్రి, మన అమ్మ నాన్న మనం ఏదన్నా ఇట్లా చేస్తే ఎంత బాగా దగ్గర తీసుకుంటారో అలా తీసుకునేవాడే దేవుడు తప్ప వేరేవారు కాదు.
yes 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 mistake yes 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 exact yes exactly exactly పట్టుకో.
వెంకటేశ్వర స్వామి అలాంటి వారు.
సో గోవిందా గోవింద. భగవంతుడు అనేవాడు భగవద్గీతలో చాలా క్లియర్గా చెప్పారు. మన దేవుడు మిగిలినటువంటి మతాల పాషాణ మతస్థుల దేవుళ్ళలాగా గోండాగాడు కాదు. ఆయన తండ్రి. శివరామరెడ్డి గారు చెప్పినట్టు తండ్రి. తండ్రి ఎప్పుడైనా కొడుకు తప్పు చేస్తే వాడికి ఛాన్స్ ఇస్తాడు. భగవద్గీతలో చాలా క్లియర్గా చెప్పారు. ఏమనంటే, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. నన్ను చేరుకోవడం చిన్న విషయం కాదు. బహూనాం ఎన్నో జన్మలు ఎత్తి ఎత్తిన తర్వాత జ్ఞానవాన్ జ్ఞానం పొంది, జ్ఞానవాన్ మాం నన్ను ప్రపద్యతే చేరుకుంటాడు, నాకు శరణాగతి పొందుతాడు. అటువంటి వాడిని మహాత్ముని అంటారు. కానీ అటువంటి వాళ్ళు సుదుర్లభ, వెరీ రేర్ అంటాడు. కాబట్టి భగవద్గీత ఏం చెప్తుందంటే, భగవంతుని మనం చేరుకోవాలి. ఆ చేరుకోవడం కోసం జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం పొందడం కోసం మహాత్ముని ఆశ్రయించాలి. మనం ఈ జన్మలోనే దాన్ని అచీవ్ చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ఒకవేళ కుదరకపోతే, ఒకవేళ సక్సెస్ కాకపోతే, భగవద్గీతలో తొమ్మిదో అధ్యాయంలో స్వామి చెప్తున్నారు, ఆరో అధ్యాయంలో, తొమ్మిది కాదు ఆరులో చెప్తున్నారు, శ్రీమతాంగేహే, ఒకవేళ నువ్వు నా కోసం ప్రయత్నం చేసావు, ఎట్లో సక్సెస్ కాలేదు, ఒక యాభై మార్కులు నలభై తెచ్చుకున్నావు, పడిపోయావు, నన్ను చేరుకోవడానికి సరిపడా వంద మార్కులు తెచ్చుకోలేదు, నువ్వు అప్పుడు భయపడకూడదు. నేను మళ్ళీ నీకు ఛాన్స్ ఇస్తా. నీకు నలభై మార్కులు వచ్చిందిగా, మళ్ళీ అక్కడి నుంచి అరవై మార్కులు సంపాదించుకోవడానికి నువ్వు మళ్ళీ ప్రయత్నం చేయొచ్చు. నీకు ఫెసిలిటీస్ ఉండే కుటుంబంలో నీకు జన్మనిస్తా, ఎందుకంటే నువ్వు నా కోసం ట్రై చేసావు కానీ సక్సెస్ కాలేదు, కాబట్టి నువ్వు నెక్స్ట్ స్టెప్ వెళ్ళడానికి నేను ఏర్పాట్లు చేస్తాను. శ్రీమతాంగే, నీకు ఎటువంటి కుటుంబంలో జన్మనిస్తా అంటే బాగా రిచ్ కుటుంబంలో, లేదు బాగా జ్ఞానం ఉన్న కుటుంబంలో నీకు జన్మనిస్తాను. జ్ఞానం ఉన్న కుటుంబంలో పుడితే సంసారం పట్ల నీకు ఆసక్తి ఉండదు, ప్రపంచం పట్ల టైం కిల్ చేయవు, నువ్వు నన్ను పొందే ప్రయత్నం చేస్తావు. లేదు డబ్బున్న వాళ్ళ కుటుంబంలో పుట్టావనుకో, అరిస్టోక్రాట్ ఫ్యామిలీస్ అంటాం, నువ్వు ఇంకా కష్ట పొలానికి వెళ్ళి లేకపోతే ఇంకో పని చేసే ఆ టైము అటు పోకుండా టైం అంతా నా మీద పెడతావు.
అవసరం
రాజ కుటుంబంలో అట్లా చోట పుట్టిస్తాను.
భరత మహారాజు అలాగే ట్రై చేశాడు, కానీ లాస్ట్ మినిట్లో ఆయన ఎయిత్ స్టేజెస్కి వచ్చాడు, ఎనిమిదో స్టేజ్కి వచ్చాడు, తొమ్మిది ఇంకొక స్టెప్ వెళ్తే ఆయనకి మోక్షం వచ్చేది. ఆ సమయంలో జింక పట్ల మోహంతో జింకను తలుచుకుని జింకలా పుట్టాడు. సో కాబట్టి భగవంతుడు అనేది దయామయుడు, మళ్ళీ మళ్ళీ ఛాన్సులు ఇస్తూ ఉంటాడు. అంతేగాని నన్ను పూజించాల్సిందే, పూజించకపోతే నరకాన్ని పోతావు బెదిరించడు. బెదిరించేవాడు గోండా, గాడు కాడు కానేరడు. మన వెంకటేశ్వర స్వామి ఈ చెప్పండి.
నా దగ్గర ఏం లేదు, స్వామి గారిని మన మన వాళ్ళు అలాంటి అపోహను సృష్టించినారు. దేవుడికి ఇకపోతే ఏమోనే అనేది. దేవుడు మన దేవుడు సృష్టించలేదు. మన దేవుడు సర్వము మీరందరూ నా బిడ్డలే, అందరినీ నేను బాగా చూసుకుంటే అందరినీ బాగా చూసుకుంటా. మనం మన చేసుకుంటే పాపపుణ్యాల వల్ల మనకు మనకు జరుగుతుంది తప్ప మన దేవుడు కానీ మన మతం కానీ ఇలాంటిది చెప్పుడు చేయలేదు. మనకు తెలియక చేసుకున్నటువంటి పనులు ఇలాంటివి.
సో వారు చెప్పింది కరెక్టు, శివరామరెడ్డి గారు చెప్పింది. మనము భగవంతుడు మన తండ్రి చెప్పాడు స్వామి భగవద్గీతలో, సమోహం నాకు అందరూ ఒకటే, అహం బీజ ప్రదః పితః, I'm the father of all living beings చెప్పాడు అందరికీ. మన మనుషులు ఒకటే కాదండి, మనుషులు ఒకటే కాదు. ఇంకోటి ఏంటంటే భగవంతుడు మనకి ఎప్పుడైనా మనం మొక్కుకున్నామండి, తీర్చలేదు. తీర్చకపోతే ఏం చేస్తాడు? మనం తీర్చడానికి కావాల్సిన ఛాన్సులు ఇస్తాడు. అంటే గ్రేస్ ఇస్తాడు తప్ప గ్రేస్ మార్కులు ఇవ్వడు. నువ్వు మార్క్స్ సంపాదించుకో, నువ్వు మార్కులు సంపాదించుకోవడానికి కావాల్సిన గ్రేస్ ఇస్తాడు, గ్రేస్ మార్కులు ఇవ్వడు. ఫర్ ఎగ్జాంపుల్ రిజర్వేషన్, రిజర్వేషన్ ఇస్తారు. ఎవరికి ఇస్తారు? ఎవడైతే ఆ పని సాధించాలనుకుంటున్నాడో వాడికి ఏర్పాట్లు చేస్తారు. రిజర్వేషన్ అంటే అంతే కదండి. ఇప్పుడు ఒక అతనికి ఎవరది రమ్మండి ఎవరు. సో ఎవరైతే భగవంతుణ్ణి పొందాలని అనుకుంటారో ఆ పొందాలని అనుకున్న వాళ్ళు ఆ కుర్చీలో పెట్టు. సో ఆడ కుర్చీ లేదా? హరే కృష్ణ. ఎవరైతే భగవంతుని పొందాలనుకుంటారో ఈ పొందాలనుకునేటువంటి వాళ్ళకి ఓ ప్రయత్నం చేస్తారు. ఉదాహరణకి మనం ఈ తలనీలాల గురించి మాట్లాడుకుందాం. తలనీలాలు ఇవ్వడం కోసం ప్రయత్నం చేసేటప్పుడు ఏదో మర్చిపోయాము, లేకపోతే నిర్లక్ష్యం వచ్చింది, లేకపోతే కుదరలేదు, ఏం చంపాడు కదా. ఏదో పుస్తకంలో చదివాం, మీరు కానీ నన్ను పూజించకపోతే, నా మాటలు వినకపోతే మీ పిల్లల మాంసం మీతో తినిపిస్తామంటాడు. అలాంటి దేవుడు కాదు. దేవుడు అని ఆ దేవుడు క్యారెక్టర్ అది కాదనుకోండి. గుండు ఇస్తా ఉన్నా ఇవ్వలేదు, డబ్బులు వేస్తా ఉన్నా వేయలేదు, సో what. అయితే భగవంతుడు ఏం చేస్తాడు? మనం మాట నిలబెట్టుకునేలా చేయడం కోసం కొన్ని ఏర్పాట్లు చేస్తాడు.
కొన్ని ఏర్పాట్లు చేస్తాడు. ఎవరికి శిక్ష పడుతుంది అంటే అక్కడ ఉన్నది ఏడు కొండలు కాదు రెండు అంటాడు, అలాంటి తీస్తాడు బెండు, అది ఆయన ట్రెండు. ఎందుకని అక్కడ ఉన్నది వెంకి మహా పెంకి, అలా పెట్టుకున్నవాడికల్లా పగులుద్ది టెంకి, మనం చూసాం లైవ్లో తెలుసు. సో అలాగే ఇక్కడ రావణాసురుడు రాక్షసుడు, విభీషణుడు కూడా రాక్షసుడే. విభీషణుడేమో ఈయనకి దాసుడయ్యాడు, రావణాసురుడు ఆయన చేతిలో హతం అయ్యాడు. అలాగే ఇతను చూడండి, ఎవరితను, ప్రహ్లాదుడు వాళ్ళ నాన్న.
ఉమ్.
ప్రహ్లాదుడు కూడా రాక్షసుడే, వాళ్ళ నాన్న రాక్షసుడే. మరి వాళ్ళ నాన్నేమో చీల్చి చెండాడేశాడు, వాళ్ళ అబ్బాయినేమో తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. నాకు మోక్షమే అన్నాడు. ఏం ఏమంటావు నువ్వు, మోక్షం కావాలి నీకు, నాకేం సరదా ఉండవా, కూర్చో కూర్చో, మీ నాన్న సీట్లో కూర్చో, పరిపాలించు అని ప్రహ్లాదుడికి రాజ్యం ఇచ్చి తర్వాత మోక్షం ఇచ్చాడు. అలాగే ధ్రువుడు. ఇక్కడ భగవంతుడు నువ్వు ఏ జాతి, నువ్వు ఏ క్యాస్టు, ఏ మతం, ఏ దేశం, ఏ ప్రాంతం, ఏ అరే అసలు ఏనుగు పిలిచిందండి, ఏనుగు పిలిస్తే వచ్చాడు.
వచ్చాడు.
సిరికింజప్పుడు శంఖ చక్రదోయములు అంటూ ఏనుగుకిచ్చాడు వాల్యూ, నీకు ఇవ్వడా? ఛాన్సులు ఇస్తూనే ఉంటాడు. శిశుపాలుడికి వంద ఇచ్చాడు, ఏమిటి ఎప్పుడు తిట్టేవాడికి.
ఉమ్.
మనం ఏం తిట్టట్లేదే, మూట కట్టాం స్వామి అని చెప్పి అంత ప్రేమిస్తున్నాం మనం.
ఏం లేదు కదా.
కాబట్టి భగవంతుణ్ణి ప్రేమించేవాడు. అందుకే కదండి ఏదో పాట కూడా ఉంది కదా, ఆ పాట ఏమో గుర్తురాదు కానీ భగవద్గీతలోనే స్వామి చెప్తారు ఏమని, స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. కొంచెం నువ్వు నా కోసం కొంచెం చేసిన త్రాయతో మహతో భయాత్, పెద్ద భయం నుంచి నేను నిన్ను రక్షిస్తాను అన్నాడు. ఏంటా పెద్ద భయం? చావు. ఫర్ ఎగ్జాంపుల్ భాగవతం చెప్తుంది, చదవాలి మనం, చదవకే చెడిపోయాం. భాగవతం చెప్తుంది, సాంకేత్యం పారిహాస్యంచ స్తోమం హేళనమేవచ. భగవంతుణ్ణి ప్రేమతో, ఇందాక ఆయన అన్నాడుగా, ఎవరో అమెరికా నుంచి ఫోన్ చేశారుగా గంటన్న గారు, వారు క్రైస్తవుడంట.
గంటన్న
ఏంది హరే కృష్ణ చేస్తే ఏమొస్తుంది అంటున్నాడు ఆయన. తెలియదు కదా, భగవద్గీత చదవలేదు, భాగవతం చదవలేదు వారు, అందువలన ఏదో ఒకటి చదివి ఉంటారు, అదే పట్టుకున్నారు పాపం.
తెలియదు.
సో నేను చెప్పాను కదా సార్, అమెరికాలో వాళ్ళందరూ జపం చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఎల్ఎస్డి లేదు, ఇది లేదు, ఇది లేదు.
లేదు.
ఎవరు బైబర్త్ ఎవరు వాళ్ళు? American Christians.
American Christians మాంసాహారులు భయపడతారు.
By birth beef తినే బ్యాచ్ అది.
ఉమ్.
దేంతోనే తిరిగే బ్యాచ్ అది. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఉల్లిపాయ వెల్లిపాయ ఎర్రగడ్డ తెల్లగడ్డ కూడా వదిలేసి అమెరికా గడ్డ మీద గుండు కొట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే హరే హరే
వాళ్ళు అలా తిరుగుతున్నారు. ఎందుకని? Because వాళ్ళకి అర్థమైంది భగవంతుడు అంటే ఎవరో. సో అలా మనం చూడొచ్చు, భగవంతుడు అనేవాడు దయగలిగిన వాడు, ఛాన్స్ ఛాన్స్ మీద ఛాన్స్ ఇస్తూ ఉంటాడు. స్వల్పం అప్యస్త ధర్మస్య త్రాయతో మహతో భయ. మాత్ర భయం ఏంటండి? చావు, దాని నుంచి నేను తప్పిస్తాను. ఏ ఇప్పుడు ఆయన ఏం చేస్తా, ఏంటంటే ఉపయోగం ఏంటి? హరే కృష్ణ చెప్తే ఏంటి ఉపయోగం? హరే కృష్ణ అంటే ఏంటి ఉపయోగం? హరే కృష్ణ అంటే ఏంటి లాభం అన్నాడు. ఇప్పుడు మూడు సార్లు అన్నాడు. నేను చెప్పానుగా సార్, మీరు మూడు సార్లు అన్నారు సార్, అదే లాభం. ఇప్పుడు తెలియకుండా కోపంతో అన్నాడు ఆయన, లాభమే లాభమే.
అనేసినారు. అన్నా కూడా లాభమే
అలాగే దొంగలు ఎవరో ఇద్దరు, రే సాయంత్రం మనం పది దాటాక పదకొండు దాటాక పన్నెండు దాటాక కలుసుకుని దొంగతనానికి వెళ్దాం అనుకున్నారు. అలా అనుకున్నప్పుడు మరి ఎక్కడ కలుద్దాం? ఊరి చివర రామాలయం ఉందా? ఏయ్ చీకట్రా, నువ్వు ఉన్నావు లేదు మాకు ఎట్లా తెలుస్తుంది? నువ్వు బయటకు వచ్చి శ్రీరామ శ్రీరామ అను, నేను లోపల ఉంటా, జయరామ జయరామ అంటాను, అంతే కలుసుకుని వెళ్ళిపోదాం అన్నాడు. వీళ్ళిద్దరు రావణుడి మీద ప్రేమతో నాకు కలిసింది.
కాదు, దొంగతనం అయినా కోడ్ లాంగ్వేజ్ దేవుడు లేదా
దేనికి కలిశారు? దొంగతనానికి. కానీ కోడ్ కోడ్ లాంగ్వేజ్ శ్రీరామ జయరామ కోడ్ లాంగ్వేజ్కు వాడుకున్నారు రావుణ్ణి. దాన్ని ఏమంటారు? సాంకేత్యం, గుర్తు కోసం. రోడ్డు మీద మన శత్రుఘ్న నామాలు మూడు నామాలు ఎట్టుకుని వెళ్తున్నాడు. ఏంట్రా గోవిందా శ్రీమతే రామానుజాయ నమః, ఏంట్రా గోవిందా అన్నారు. ఎవడో ఎటకారం, హేళనమేవచ్చ, లాభమే. వీడి సాంకేత్యం గుర్తు కోసం దొంగలు చెప్పుకున్నా, కోపంతో గంటన్న గారు చెప్పినా, హేళన చేస్తూ ఎవడో శత్రుఘ్నన్నా లాభమే.
హేళనగా
ఎలా అంటే తెలిసినా తెలియకపోయినా దీంట్లో వేలు పెడితే ఏమొస్తుందో
కరెంట్ షాక్ ఏదో అవుతుంది. అలాగే పెట్టిన
తెలిసి పెట్టినా తెలియపెట్టినా షాకు షాకే. అలా భగవద్గీత భగవంతుడు దయ కలిగిన వాడు. మనం ఏదో విధంగా ఆయన దగ్గరికి చేరాలని కోరుకుంటాడు భగవంతుడు, ఏదోలా ప్రేమతోనో. అందుకనే నారద మహర్షి చెప్తారు, భయమున కంసుడు ప్రేమ మీరంగ గోపికలు. ప్రేమతో గోపికలు, భయంతో కంసుడు, ద్వేషంతో వాడి పేరు శిశుపాలుడు, అసూయతో ఇంకెవరో, అలాగే భక్తితోడ మేము అంటాడు.
గోపికలు, భయంతో శిశుపాలుడు.
మరి మిగిలినవన్నీ మనకు అప్లికబుల్ కాదు. భగవంతుడితో మనం ఫైట్ చేయలేం, ఆయన ద్వేషించలేం, ద్వేషించే అంత కెపాసిటీ
అంతే కదా.
లేదు.
అంత లేదు. ఎవరో అడిగారు మా గురువు గారిని, ఏమంటే ఇంత పొద్దున్నే లేచి చన్నీరు స్నానం చేసి ఈ మంగళహారతులు, ఈ పూజలు, జపాలు ఇవన్నీ చేయడం చాలా కష్టంగా ఉంది. మేము కూడా కంసుడి మాదిరి లేకపోతే శిశుపాలుడి మాదిరి ఉంటాం, హిరణ్యకశిపుడి మాదిరి తిడతాం దేవుణ్ణి, మీ ఎట్టనే చేరుకోవచ్చు అన్నారు కదా అన్నాడు. అయితే గురువుగారు చెప్పారు, తిడతావు కదా నువ్వు, ఇంకెక్కడ ఆపకూడదు, కంటిన్యూ తిట్టాలి, ఎప్పుడు నిద్దట్లో కూడా తిట్టాలి, పగలు రాత్రి అవుద్దని వల్ల రెండు రోజులు తిడతావు, మూడు రోజులు భయం వచ్చి వస్తుంది, నువ్వు మళ్ళీ భక్తి చేస్తా అంటావు, నరకానికి పోతావు. అలా పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు. ప్రేమ అనేది ఎప్పుడూ ప్రదర్శించవచ్చు, ద్వేషం ఎప్పుడూ ప్రదర్శించడం కుదరదు.
బోధించలేము. ఆగిపోతుంది.
ప్రేమించడానికి ఎల్లలేవు కదండి, ఎవరైనా ప్రేమించవచ్చుగా.
అవును.
మన తిట్టిన వాళ్ళు ఇప్పుడు నన్ను బండబూతులు తిడుతుంటారు యూట్యూబ్లో, అరుస్తుంటాడు.
ఆ!
ఇప్పుడు ఆయన ఎవరో అమెరికా ఆయన కూడా నువ్వు నువ్వు అన్నాడు.
శ్రీకాంత్
నేనేమంటున్నాను, గారు గారు అంటున్నాను.
మీరు గురువు గారు మాట్లాడుతున్నారు.
సంస్కారం అది డిపెండ్స్. ఇప్పుడు నేను ఇప్పుడు ఎవరో చెప్పి నేను భగవద్గీత చదవండి అని చెప్పాను ఎవరికో, ఈ భగవద్గీతని మేము చదవను సార్, మా దేవుడు వేరే అన్నారు. మంచిదే. ఇప్పుడు అతను భగవద్గీత చదవను తీసుకోను అంటే చెడ్డవాడు చెడ్డవాడు ఎలా అవుతాడు నాకు?
నష్టమేం లేదు. కాదు కాదు.
He have right to reject. Long ago, దాదాపు పద్దెనిమిది ఏళ్ళ క్రితం మేము ఎవరో వస్తే వాళ్ళకి సార్ భగవద్గీత తీసుకోండి సార్ అని అడిగారు. అప్పుడు నూట ముప్పై రూపాయలు పెద్ద పుస్తకం అడిగితే ఆయన కొంచెం వెటకారంగా, ఎంత నూట ముప్పై ముప్పై రూపాయలకి ఇస్తావా అన్నాడు. ఓటు కొట్టేశాడు. కానీ మా స్వామి ఒక ఆయనకి టెంపర్ వచ్చేసి మీదకి వెళ్ళిపోయాడు. నువ్వు ఎప్పుడైనా కొన్నదా కొనమావేనా, నూట ముప్పై రూపాయలు ముప్పై కడుగుతావా అన్నాడు. నేను ఈయన పట్టుకుని లాక్కొచ్చి, సార్ క్షమించండి సార్, ఇది ఆశ్రమాంది, మేము సేవ చేసేవాళ్ళం, ఇది వ్యాపారం కాదు, మీరు పది రూపాయలకు కూడా అడగచ్చు, you have right to ask but we don't have right to give sir, thank you sir.
అది గౌరవం.
ఇది నా రియాక్షన్.
సంస్కారము, గౌరవం.
అతను ముప్పై అడిగితే నా రియాక్షన్ ఇది. నేనేమంటా అంటే వాల్ పోస్ట్ ఉంది సార్, నేడే చూడండి బ్రహ్మాండమైన విడుదల. చూడడం చూడకపోవడం ఎవరిష్టం, నా ఇష్టం అంతే.
మన ఇష్టం.
నేను నిర్మాత మేడట్టుకుని చూపించేస్తాడేంటి సినిమా?
సో కాబట్టి ఫ్రీడమ్ ఉండాలి. ఆ ఫ్రీడమ్ భగవంతుడు మనకిచ్చాడు, మన భగవద్గీత మనకిచ్చింది, మన రామాయణం మనకిచ్చింది. అరే చివరికి రామచంద్రమూర్తి రామాయణంలో ఇంకొక టెన్ ట్వెల్వ్ అవర్స్ తర్వాత రావణాసురుని చంపేస్తాడు, అంత టైమే ఉంది. ఆ టైంలో కూడా ఎవరితోనో అన్నాడు, విభీషణతోనో జాంబవంతుడితోనో, ఆ పెద్ద మనిషి ఇప్పటికైనా ఇంత చివరికి ఇంత ఇంత నష్టం జరిగింది, ఇప్పుడైనా నా సీతను నాకు తెచ్చిచ్చి క్షమాపణ అడిగితే వదిలేస్తాను.
ఇంత జరిగిన తర్వాత కూడా
భగవంతుడంటే అది, దయ అంటే అది.
అది.
తన భార్యని ఎత్తుకెళ్ళాడు, ఏ తన వాళ్ళని చాలామందిని చంపేశాడు, హింసించాడు, కష్టపెట్టాడు, అవమానించాడు. అయినా సరే పర్లేదు పర్లేదు ఛాన్స్ ఇద్దాం. చివరికి రావణుడికి రామ రామచంద్రమూర్తికి యుద్ధం జరిగినప్పుడు వీడిని కొడితే ఆ రథం పడిపోద్ది, రా రావణాసురుడు రథం, ఇంకో బాణానికి విలంబులు విరిగిపోతాయి, వెంటనే చంపేయచ్చు.
ఉమ్,
కానీ రామచంద్రమూర్తి ఏం చేశారు? పోనాయన వెళ్ళు, రేపొద్దున కొత్త రథం అన్నీ తెచ్చుకుని రా,
ఉమ్.
వెళ్ళిపో అని పంపించారు. ఆల్రెడీ అప్పుడే చచ్చినట్టు కదా, శత్రు చేతిలో భిక్షపడ్డట్టు.
అంతే అంతే.
మీరు గమనించండి, యాక్చువల్లీ ఛాన్స్ దొరికింది చంపేద్దాం అయిపోతే పని అనుకోలే.
ఉమ్.
సిస్టమాటిక్ పద్ధతి, రాజనీతి.
రాజనీతి.
అలాగే మహాభారతం చూడొచ్చు, ఫైట్ ఎప్పటి వరకు అంటే టిల్ సన్సెట్, సూర్యాస్తమయం వరకే ఫైట్ చేసుకునేవాళ్ళు.
అంతే.
అది అయిపోయిందా మళ్ళీ రాత్రి ఒకరి గుడారాలకు ఒకళ్ళు వెళ్ళేవారు. ఆ క్యాంపుల్లో టెంట్ల్లోకి వెళ్ళి, ఏంటి బావా ఇవాళ ఎలా చేసావు ఎలా చేసావు, అక్కడికి వెళ్తే మళ్ళీ పులే, ఆడు బలే.
ఉమ్. మళ్ళా పులి పులి బలి.
సో ఈ రాజనీతి అనేది ఎవరికి ఉంటుందంటే కాస్త నీతి ఉన్న వాళ్ళకు ఉంటుంది. కానీ పాషాణ మతస్థులకి అదే ఉండదు కదా. అందువలన పాపం ఒక వెయ్యేళ్ల క్రితం ఈ పాషాణ మతం టూ మన దేశంలో ప్రవేశించినప్పుడు ఏం చేసేవారు, యుద్ధం చేసేవారు. యుద్ధం చేసి సాయంత్రం అయిపోయింది కాబట్టి వీళ్ళు క్యాంప్ వెళ్ళిపోయేవారు. కానీ వాళ్ళకి నీతి అది లేదు కాబట్టి ఈ క్యాంపుల్లో పడుకున్న వాళ్ళు పడుకున్నట్టు చంపేసేవారు.
లేదు
కాబట్టి నీతి మన వైపు ఒకటి ఉంటే సరిపోదు, అటువైపు కూడా
కూడా
అటువైపు కూడా
ఉండాలి.
ఉండాలి.
అందుకే నేను ఇంగ్లీషు తెలుగులో చెప్తుంటాను. ఎందుకండి మీరు ఇలా అంటారు అంటారు, కానీ తప్పదు. ఎందుకంటే I call you అండి టిల్ you call me అండి. If you say ఏరా I will say పోరా, not రారా. Very simple. మీ ఊరికి మా ఊరు ఎంతో, సో ఇప్పుడు మీరు నా భగవద్గీతను ఎంత గౌరవిస్తారో నేను మీ బుక్కుని అంతే గౌరవిస్తా. మీరు నా రామాయణాన్ని ఎంత గౌరవిస్తారో నేను మీ బుక్కుని అంతే గౌరవిస్తా. మీరు మా దేవుణ్ణి ఎంత గౌరవిస్తారో నేను కూడా అంతే గౌరవిస్తా. నువ్వు మా దేవుణ్ణి దెయ్యం, సైతాను, మట్టి బొమ్మ అంటే నీకు ఎట్లా గౌరవిస్తారా కదా. కాబట్టి give respect, no suspect.
Take respect.
Thank you very much. The.